Welcome to Varahi coaching channel. ఈరోజు ఉక్కుల పట్టి కాజాల పట్టి ఏ కొలతలతోని ఎంతవరకు కట్ చేసుకోవాలో వీడియోలు చూపిస్తాను. ఫస్ట్ ఉక్కుల పట్టిని ఒకటిన్నర ఇంచులు, కాజాల పట్టిని మూడు ఇంచులకి కటింగ్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి కుడివైపున్న ఫ్రంట్ పార్ట్ మీద నుంచి ఉక్కుల పట్టిని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత దానిపై నుంచి ఇంకో స్టిచ్చింగ్ చేసుకోవాలి. దాన్ని అణిగి కుట్టంటారు. ఇప్పుడు చూపిస్తున్నా చూడండి, అట్లా వేసుకున్న తర్వాత దాన్ని ఒక ఫోల్డింగ్ అయితే ఎడ్జ్ నుంచి ఫోల్డింగ్ చేసుకుంటూ పై వరకు స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఇలా ఉక్కుల పట్టి రెడీ అయిపోతుంది. అలాగే ఎడమ వైపు ఫ్రంట్ పార్ట్ కింది నుంచి కాజాల పట్టిని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఎడ్జ్లో ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఆ తర్వాత కాజాల పట్టిని డబల్ ఫోల్డింగ్ చేసుకుంటూ డబల్ స్టిచ్చింగ్ వేసుకుంటే కాజాల పట్టి రెడీ అయిపోతుంది. ఇలా సింపుల్గా మనకి తెలియని తెలియని వాళ్ళకు కూడా ఈజీగా స్టిచ్చింగ్ అయితే వేసుకోవచ్చు. అలాగే కాజాల పట్టి ఉక్కుల పట్టి సమానంగా ఉన్నాయో లేవో ఒకసారి చెక్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.